ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా LB నగర్ నియోజకవర్గంలో సుధీర్ అన్న ఆధ్వర్యంలో కనివిని ఎరిగని రీతిలో, సుధీర్ అన్ననే అంటేనే యూత్కు ఒక ఐకాన్. దానిలో భాగంగా ఈరోజు జై హనుమాన్ జయంతి సందర్భంగా బ్రహ్మాండమైన ర్యాలీ 10,000 బైకులతోని 100 జీపులతోని బ్రహ్మాండంగా డీజే మన పూణే నుండి తెచ్చి బ్రహ్మాండంగా శోభయాత్ర జరగబోతుంది. ఈ శోభయాత్ర ఈ సిటీకే తలమానికం కాబోతుంది. ఎందుకంటే ఇంత వేల మందితోని ఈ శోభయాత్ర ఇక స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ భగవంతుడు, ఈ శ్రీరాముడు కూడా దయదలిచి వాతావరణం కూడా కూల్ చేసిండు. సుధీర్ అన్నకు చూడు ఈ విధంగా కూడా భగవంతుడు సహకరిస్తుండు. అదే దీనిలో భాగంగానే ఇప్పుడు బ్రహ్మాండంగా ఇప్పుడు శోభయాత్ర స్టార్ట్ కాబోతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.